దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. భయము భక్తి, భయము భక్తి. భయము అనేటువంటిది ఎప్పుడు కలుగుతుంది? భయం అనేటువంటిది ఎప్పుడు కలుగుతుంది? మనకు తెలియకుండా కలిగేటువంటి భయం. ఎప్పుడైనా మనకి ఆ కరెంట్ లైట్ వెలగాలి అని అనుకున్నప్పుడు ప్లగ్ ఖరాబ్ అయిపోయి ప్లగ్ ఖరాబ్ అయిపోయి అర్జెంటుగా లైట్ పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ రెండు వైర్లు తీసుకుపోయి ప్లగ్లో పెట్టి అది లోపలికి వెళ్ళిందో లేదో తెలియకోకుండా కొన్నిసార్లు కొంచెం వైర్లు ఒక లేయరు ఒక లేయర్ బయటకు వస్తుంది, మనకు తెలియదు. ఆ పక్కనే ఉంటుంది కదా స్విచ్, ఆ స్విచ్ అక్కడ సర్రని షాక్ కొట్టింది అనుకో, అప్పుడు తెలుస్తుంది భయం. అప్పుడు నుంచి కూడా కరెంటు స్విచ్ చేయాలంటే భయం వేస్తుంది. ఎందుకు భయం వేసింది? షాక్ కొట్టింది కాబట్టి భయం వేసింది, లేకపోతే మనకు భయం వేయదు. అలాగనే బండి మీద వెళుతూ ఉంటూ ఉంటున్నప్పుడు ఒక్కసారి కింద పడి మోకాళ్ళ చెప్పలు పోతే రెండవసారి బండి నడిపించేవాడు వీడు జాగ్రత్తగా ఉంటాడు. కారణం ఏంటి? జాగ్రత్తగా నడిపించకపోతే, ఎదుటుగా వచ్చేవాడిని నేను గమనించకపోతే, నన్ను నేను కంట్రోల్ చేసుకోకపోతే నా శరీరానికి దెబ్బ. అప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు తెలియకోకుండా నీ గుండె నిన్ను ఆపు చేస్తుంది, నీకు తెలియకోకుండా నీ కాళ్ళు నిన్ను కంట్రోల్ చేస్తవి, నీకు తెలియకోకుండా నీ కళ్ళు నిన్ను కంట్రోల్ చేస్తుంది, నీకు తెలియకోకుండా నీ చేతులు సడన్ బ్రేక్ వేసేస్తాయి. కారణం ఏంటో తెలుసా? భయము. భయము. ఎందుకంటే నీ దేహంలో ఒక భయము పుట్టింది, ఒక భయము పుట్టింది. ఈ భయం ఎలాంటిదో తెలుసా? నీకు ప్రమాదం జరుగుతూ ఉన్నదని ఎరిగి నిన్ను జాగ్రత్త చేసేటువంటి కంట్రోలింగ్ పవరే భయము. భయం అంటే. అయితే దేవుని యందు భయం ఏంటో చెప్తాను నేను. ఇప్పుడు శరీరంలో జరిగిన భయం చెప్తున్నా నేను. రాత్రిపూట ఎప్పుడన్నా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు సడన్గా మనం పషన్ ఒక పిల్లి వెళ్ళిపోయింది అనుకోండి, ఇక ఓ అని ఒళ్ళంతా జలదరిచ్చిపోసేస్తుంది. కారణం ఏంటి? సరే అది పోయింది. ఒకవేళ ఒకవేళ పాము అలాగ వెళ్ళిపోయింది అనుకో, ఇంకెలాగ ఉంటుంది? ఒళ్ళంతా చెమటలు పట్టి గత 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 గతలు ఆడిపోతాము. కారణం ఏంటి? పాము కరిస్తే చచ్చిపోతాం. పిల్లి పోయినా ఏం కాదు, పిల్లి పోయినా ఏం కాదు. అంటే భయం ఏమిటాయి అంటే పిల్లికి పాము వెళ్ళిన దానికి తేడా ఏమిటాయి అంటే, పాము ఒకవేళ అది కరిస్తే చచ్చిపోతాం, పిల్లి అయితే బాధలేదు. అంటే మన ప్రాణానికి జరిగేటువంటి ఆపదకి కలిగించేటువంటి ఆ యొక్క అనుభూతిని భయము అని అంటారు. ఇది శరీర సంబంధమైనటువంటి భయం.
ఇప్పుడు దైవ చిత్తానుసారమైనటువంటి భయము, తండ్రితో ఉన్నటువంటి భయం గురించి నేను చెప్తాను. తర్వాత ఫస్ట్ మనకున్నటువంటి భయము, తర్వాత తండ్రి ద్వారాగా వచ్చేటువంటి భయం, తల్లి ద్వారాగా వచ్చేటువంటి భయము. తల్లి ద్వారాగున తండ్రి ద్వారా వచ్చేటువంటి భయం ఏంటో తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు చాక్లెట్ కొనుక్కోవాలని అనుకుంటారు. మనకి ఇంట్లో మనకి చిల్లర పైసలు ఉన్నప్పుడు ఏ వంట బండ మీదో, ఏ టేబుల్ మీదో, ఏ సెల్ఫ్లోనో ఇలాగ పెట్టేసి వెళ్ళిపోతాం మనం. మన ఇంట్లో పిల్లలే కదా, కాబట్టి మన ఇంట్లో పిల్లలే కదా. వెళ్ళినప్పుడు మనం బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు బయట చాక్లెట్లు వాళ్ళు కొనుక్కుంటున్నప్పుడు వీడు కూడా చాక్లెట్ కొనుక్కోవాలి అని అనిపించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఫైవ్ రూపీస్ తీసుకుపోయి ఒక చాక్లెట్ కొనుక్కొని తిన్నాడు. తిన్నాడు. పక్కంటి ఫ్రెండ్స్ అడిగితే ఈ ఐదు రూపాయల్లో మిగతా రెండు రూపాయలు పక్కంటి వాళ్ళు కూడా కొనిచ్చాడు. వీడు చాక్లెట్లు తిన్నాడు, సపోర్ట్ చేయకుండా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంటి దగ్గరికి వచ్చినాక మమ్మీ డాడీ చూస్తారు. మమ్మీ డాడీ ఈ ముచ్చటంతా కూడా వాళ్ళ మమ్మీ చూసింది. వీడు ఇక్కడ నుంచి డబ్బులు తీసపోవటము, చాక్లెట్ వీడు కొనుక్కోవటము, వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వటం చూడటం. డాడీ వచ్చిన తర్వాత రే ఇటు రారా అని అడిగాడు. ఏం డాడీ అని అన్నాడు. ఇక్కడ ఐదు రూపాయలు ఉండాలి ఏమైనారంటే, ఏమో డాడీ నాకేం తెలుసు. వీడు చాక్లెట్ కొనుక్కోవటం తప్పు కాదు, వీడు మంచిగా వాళ్ళకి చాక్లెట్ కొనివ్వటం తప్పు కాదు, కానీ వీడు చేసిన తప్పేంటో తెలుసా? నాకేం తెలుసు డాడీ అంటే ఇక్కడ వీడు అబద్ధం ఆడాడు. ఇక రాగానే వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చెవులే చెప్పేసింది ఏమని, ఏమండి వాడు చాక్లెట్ కొనుక్కున్నాడు, వాడిని ఏమని మాకు గాడు గద్ది బాకండి కొద్దిగా అంటే, సార్ నేను చూసుకుంటానులే ఆ సంగతి అని అన్నాడు. పాపం కొడుకుని యథార్థవంతుడిగా చేయాలని తండ్రి ఏం చేశాడంటే, అరే రారా అని చెప్పేసి తర్వాత ఏం చేశాడో తెలుసా, జాబులో జేబులో నుంచి ఫైవ్ స్టార్ చాక్లెట్లు పది రూపాయలువి మూడు తీసుకొని వచ్చాడు. మూడు చాక్లెట్లు ఇక్కడ పెట్టి, అరే నిజం చెప్పరా నిజం చెప్పరా నువ్వు అంటే, అప్పుడు ఏం చేస్తాడు వాడు? డాడీ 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 నేనే డబ్బులు తీసుకున్నాను డాడీ, నేను వాడికి కొనిపెట్టానంటే, అప్పుడు చెవు పట్టుకొని మెలేసి వాడిని మెలేసి చెవు మెలేసి, బుద్ధి లేనోడా, నీకు కావాలంటే మమ్మీని అడుగు డాడీని అడుగు, అడిగి తీసుకుంటే ఈ డబ్బులు నీయే కదరా, నీకోసమే కదరా. చెప్పకుండా చేయటం తప్పు, చేసిన దాన్ని కప్పిపుచ్చుకోవటం తప్పు, తిని అబద్ధం ఆడటం ఇంకో తప్పు. అప్పుడు తండ్రి వాడికి భయము కలగాలని మమ్మీ ముందే చెప్పింది. ఏమనకండి అంటే వాడిని చెవు మెలేసి చెంప మీద ఒక్కటి ఇచ్చాడు. రెండోసారి వాడికి డబ్బులు ఇక్కడ కనపడ్డా కానీ డాడీ కొట్టిన చెంపదెబ్బే గుర్తొస్తుంది వాడికి, చెంపదెబ్బే గుర్తొస్తుంది. డాడీ చెంపదెబ్బ కొట్టింది వాడిని బాగు చేయటానికా, వీడు కోపం పెట్టుకోవటానికి?
చెప్పండి? వాడిని బాగు చేయటానికే కదా. కనుక ఇక్కడ మనం ఆలోచన చేయాలి దేవుని యొక్క సన్నిధానంలో. ఇది ఇంటిలో తల్లిదండ్రుల వల్ల భయం. ఇది తల్లిదండ్రుల వల్ల. దేవుని భయం అంటే ఏంటో చెప్తాను. దేవుని భయం అంటే ఏంటో తెలుసా? చెప్తాను. దేవుని భయం అంటే ఏంటో తెలుసా? అసలు తప్పే చెయ్యకోకుండా ఉండాలి అనేటువంటిది మనసులో పుట్టటమే దేవుని భయం. అసలు తప్పు అనేటువంటిది నా మనసులో పుట్టకూడదు, తప్పును చూడకూడదు, తప్పును అనకూడదు, తప్పును వినకూడదు, తప్పును చెయ్యకూడదు.